ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
సైనికులు దాడి జరిగిన రోజు సైనికులు ఎందుకు లేరు అని చెప్పేసి విపక్ష పార్టీలు కూడా ఆరోపిస్తా ఉన్నాయి. ముందు కాశ్మీర్లో మీరు సెక్యూరిటీని కల్పించండి, తర్వాత పాక్తో యుద్ధం చేయండి అని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యల్ని పాక్ ఉపయోగించుకొని మీరు లోపల అంటే మీ ఇంటర్నల్ గానే మీరు సెక్యూరిటీ ఇవ్వలేకపోతున్నారు, మాతో ఏం యుద్ధం చేస్తారంటూ పాకిస్తాన్ నుంచి కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి సిద్ధరామయ్య కామెంట్స్ ని బేస్ చేసుకొని. దీన్ని ఎలా చూడాలి సార్? ఈ కామెంట్స్ పైన మీ విశ్లేషణ ఏంటి?
తప్పకుండా ఫెయిల్ అయిపోయింది. ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు ఇప్పుడు అమిత్ షా మీటింగ్ పిలిచారు, ఆపోజిషన్ పార్టీలందరినీ పిలిచి స్ట్రైట్ అవే చెప్పాడు, మా తప్పు అయిపోయింది, సెక్యూరిటీ ఫెయిల్యూర్ అయింది, అందుకనే మిమ్మల్ని అందరినీ పిలిచి చెప్తున్నా, ఇది మా పొరపాటే అన్నారు.
ఓకే.
పెద్ద పొరపాటు చేశారు. అది కాసుకోలేదు. అక్కడ ఆఫీసర్లు, అక్కడ డీజీపీ, అక్కడ ఆర్మీ, అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ది పూచి, భారతదేశం హోమ్ మినిస్ట్రీది పూచి. అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సెక్యూరిటీ లేదు, పోలీస్ లేదు, ఆ ఉద్యోగాలు ఏం లేవు. తప్పకుండా తప్పు చేశారు, పెద్ద తప్పు చేశారు. దీనికి తర్వాత ఆఫీసర్ల మీద వాళ్ళ మీద శిక్ష పడాలి. ఇప్పుడు కరెక్ట్ టైం కాదు. అసలు కళ్ళు మూసుకుని చేశారు. చాలా అవమానం అయిపోయారు ప్రజలు. పోయిన సంవత్సరం ముప్పై లక్షల మంది టూరిస్టులు కాశ్మీర్కి వెళ్ళారు. ఈ సంవత్సరం నలభై యాభై లక్షల వచ్చే టైంలో ఇది జరిగింది. సో ఇప్పుడు గవర్నమెంట్ చేయవలసింది ఏంటంటే సెక్యూరిటీ పెంచాలి, టూరిస్టులు వచ్చేటట్టుగా చేయాలి, టికెట్లు ధర తగ్గించాలి, ప్లేన్ ధరలు తగ్గించాలి, అన్ని సౌకర్యాలు ఇవ్వాలి. ఆ ముప్పై లక్షలు దాటాలి. అది గవర్నమెంట్కి ఛాలెంజ్.
ఓకే సార్, ఇక్కడ అమర్నాథ్ కు వెళ్ళడం కోసం మూడు దారులు, పహల్గామ్ కూడా ఒకటి. అయితే పహల్గామ్ కి అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అయినప్పుడు మాత్రమే యాత్రికులు రావడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే అక్కడ సైనికుల పహారా ఉంటుంది. సో మాకు ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండానే గైడ్లు వాళ్ళని తీసుకురావడం జరిగింది, అందుకనే ఈ ఉగ్రదాడి జరగడానికి అవకాశం లభించిందని చెప్పేసి కేంద్ర మంత్రి కూడా చెప్తా ఉన్నారు. మరి దీన్ని ఎలా చూడాలి సార్?
తప్పు అయిపోయింది అనగానే చాలా మంచి మాట. తప్పు ఇంతుకవ్వింది అంతుకవ్వింది మాకు చెప్పలేదంటే నువ్వెంత తిని మేసి కోట్లు కోట్లు రోజుకి ఐదు వేల కోట్లు మనం కాశ్మీర్ లో పదివేల కోట్లు ఖర్చు పెడతా, నువ్వు తిని అకౌంట్లు లేకుండా ఖర్చు పెట్టి డబ్బు పోలీస్ ఆఫీసర్లు, మిలిటరీ ఆఫీసర్లు ఇంటెలిజెన్స్కి ఇస్తే నీకు చెప్పాలా వాళ్ళు? ఎంత సీరియస్ ఫెయిలియర్ అంటే అంత సీరియస్ ఫెయిలియర్. పొరపాటు అయిపోయింది, ఇది మళ్ళీ జరగదు, మాది పొరపాటు అంటే అయిపోయేది. వాళ్ళు చెప్పలేదండి. అందుకని వచ్చామంటే మనం ఎలాంటి వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాం, ఎలాంటి ఆఫీసర్ల మీద మన దేశం ఆధారపడి ఉన్నది, వాళ్ళ సౌకర్యాలు, వాళ్ళ జీతాలు, వాళ్ళ బంగ్లోలు, వాళ్ళ లంచాలు తప్ప ఏమన్నా చూస్తున్నారా నాకు అనుమానం వస్తుంది. అలాంటి వాళ్ళ మీద మీరు బెట్ చేస్తున్నారు. ఒక గుర్రం పందెంలో బెస్ట్ గుర్రం మీద పందెం పెడతారు. ఆ గుర్రం కుంటుతుంది, ఆ గుర్రం పోయింది అని మనకు తెలియదు కదా.
అందువల్ల అలాంటి గుర్రాన్ని మనం దింపాం. ఉపయోగ చాలా జాగ్రత్తగా దిద్దుకోవాలి. ఇది తప్పైపోయింది, పెద్ద ఫెయిలియర్ అనగానే సగం మనం నేర్చుకున్నట్లు లెక్క. వాళ్ళు చెప్పాలా, మేము వెళ్తున్నాం, నీ కళ్ళు ఎక్కడున్నాయి, నీ స్పైస్ ఎక్కడున్నారు, నీ ఆఫీసర్లు ఏం చేస్తున్నారు, రోజుకు మూడు వేల మంది రోడ్డు మీద వెళ్తా ఉంటే నీకు తెలియదా? ఒక కానిస్టేబుల్ లేదా అక్కడ, ఒక సిపాయి లేదా, ఒక సీసీటీ, ఒక్క సిపాయి ఉంటే వాళ్ళు రాపోను. అది చేసిన తప్పు ఎంత ఘోరం. అలాంటి వాళ్ళు ఆఫీసర్ల మీద మీరు ఆధారపడి మీరు చేయపోతున్నారా, అది ఆశ్చర్యం.
సార్, ఇక్కడ మొన్న మృతి చెందినటువంటి కొంతమందికి ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది ప్రభుత్వం. అయితే కేవలం ఈ ఎక్స్గ్రేషియా ప్రకటించే సరిపోతుందా? ఆ మృతుల కుటుంబాలకు ఇంకెలాంటి సాయం చేస్తే బాగుంటుంది? దానికి తోడు ఇక్కడ అమరవీరుల అమరవీరుల హోదా కల్పించాలంటూ కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. ఒక భార్య కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది, ఒక మృతుని భార్య కూడా.
తప్పు తప్పు లేదు, గవర్నమెంట్ ఫెయిలియర్ తప్పు లేదు.
సో ఆ మృతులకి అమరవీరుల హోదా అనేది వస్తుందా నిజంగా?
వాళ్ళందరికీ మనం
అంటే అది ఇచ్చే అవకాశం ఉంటుందా?
అది ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ ఫ్యామిలీకి ఉద్యోగాలు ఇవ్వాలి, మనం ఆ ఫ్యామిలీకి సాయం చేయాలి, లైఫ్ టైం సాయం చేయాలి. ప్రభుత్వం తప్పిది ఒప్పుకొని గ్రేస్ఫుల్ గా ముప్పై మందికి చేస్తే ఉగ్రవాదులకు కూడా మెసేజ్ వెళ్తాది, ఒరే విధవ నువ్వు వాళ్ళని చంపేసినందుకు వాళ్ళ కుటుంబాలను ఇంకా పైకి బాగా చూసామని వస్తుంది. అందువల్ల చేయాలి. ప్రభుత్వం కొంచెం నీచంగా పీనాస్తానం చూపెడుతుంది వీళ్ళ విషయంలో. ఒక కాన్వాయ్, ముఖ్యమంత్రి కాన్వాయ్ రోజుకి కోటి రూపాయలు ఖర్చు పెడతారు, తెలుసో తెలీదు, కోటి రూపాయలు వీళ్ళకి ఇవ్వచ్చు కదా. వీళ్ళ కాన్వాయ్లు దేనికి, వీళ్ళ వీళ్ళ ఖర్చు దేనికి? మన ముఖ్యమంత్రుల బిస్కెట్ ఖర్చు కూడా మనమే ఇస్తున్నాం. మన అందరు ముఖ్యమంత్రులు, ఒకటని కాదు,
అవును సార్, అవును.
టూత్ పేస్ట్ కూడా మనమే ఇస్తాం. ఏ కొనుక్కోరు, డబ్బు చూడరు. ఐదు సంవత్సరాలు వీళ్ళకి ఇవ్వాలి. ఇది చాలా పీనాస్థానంగా ఇరవై లక్షలు వాళ్ళకి వెంటనే ఉద్యోగాలు ఇచ్చేయాలి. వాళ్ళ పిల్లలకి ఎవరో ఉద్యోగం వస్తున్నారు ఫ్యామిలీలో, రైల్వేస్ లో, సైన్యంలో ఎక్కడ కావాల్సి వచ్చే అనౌన్స్ చేయకుండా ఈ బేరాలు పెట్టున్నారంటే చాలా తప్పు, చాలా తప్పు.
సార్, ఫైనల్ గా మీ దగ్గర నుంచి ఒక విశ్లేషణ ఇవ్వండి. యుద్ధం వస్తే భారత్ విజయం సాధించడం పక్కా అని తెలిసినా కూడా భారత్ కూడా చాలా నష్టాలు ఉన్నాయని తెలుస్తుంది. మళ్ళీ తిరిగి శాంతిని పెంపొందించడం అంత సులభమైన పనేం కాదు అని చెప్పి చాలా మంది విశ్లేషకులు చెప్తున్నారు. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి సార్ ఫైనల్ గా?
ఒకటి, విజయం హండ్రెడ్ పర్సెంట్ అని నేను అన్నాం, ఎందుకంటే యుద్ధం ఎవరు ఎలా వెళ్తాదో చెప్పలేం. ఒక యాభై శాతం విజయం వస్తుందా, ముప్పై శాతం వస్తుందా చెప్పలేం. అందువల్ల అది ఎవరో ఆ మాట ఎవరో ప్రిడిక్ట్ చేసేదంటే నేను ఒప్పుకోను. రెండోది ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి, యుద్ధం థ్రెటన్ చేయాలి, యుద్ధం వచ్చేస్తామని చెప్పాలి, పాకిస్తాన్ టెన్స్ గా చేయాలి, ఆ ఆర్థిక వ్యవస్థగా పాకిస్తాన్ నొక్కేయాలి. తర్వాత పాకిస్తాన్ ఇంటర్నేషనల్ గా దౌత్య విధానంతో ఇది ఒక టెర్రరిస్ట్ రాష్ట్రం దూరంగా ఉంచాలి అని చెడ్డ పేరు మొత్తం తీసుకొచ్చి నిజం ప్రజల ముందర తీసుకొస్తే ప్రపంచం అంతా ఇదే గొప్ప.
పాకిస్తాన్ పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్ తో స్నేహం ఇంకా చేసుకోవాలి, ఇరాన్ తో జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ చేసుకోవాలి. యుద్ధం వెళ్ళిపోతున్నాం అంటే నేనేమి ఏ ఏ దేశం యుద్ధం వెళ్ళినా గ్యారంటీ విక్టరీ ఎవరిది లేదు. అమెరికా వియత్నాంలో వెళ్ళింది, ఓడిపోయి వచ్చింది. రష్యా ఆఫ్ఘనిస్తాన్ లో వెళ్ళింది, ఇరవై ఐదు వేల మంది చచ్చిపోతే వాళ్ళు పారిపోయారు రష్యా ఆఫ్ఘనిస్తాన్ నుంచి నలభై సంవత్సరాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం. ఇప్పుడు యుక్రెయిన్ లో ఐదు లక్షల మంది రష్యన్స్ చచ్చిపోయారు, ఐదు లక్షల మంది.
బా
సో చాలా జాగ్రత్తగా వార్ అంటే గౌరవంగా మాట్లాడి యుద్ధానికి వెళ్తున్నాం, దండం పెట్టుకుని కేర్ఫుల్ గా వెళ్ళి చక్కగా లిమిటెడ్ గా చేయాలా, ఫుల్ గా చేయాలా, తెలివితేటలు వాడి బండగా కాకుండా చేస్తే భారతదేశం మొదలుకు వస్తుంది.
అదే సార్, మరో మరో సర్జికల్ స్ట్రైక్ కూడా రాబోతుంది.
అది ముఖ్యం.
ఎందుకంటే పుల్వామా దాడి జరిగిన పన్నెండు రోజుల తర్వాత భారత్ సైలెంట్ గా ఉండి పన్నెండో రోజు సర్జికల్ స్ట్రైక్ బాలాకోట్ని ధ్వంసం చేయడం జరిగింది. మరి అలాంటి చర్యలు ఏమైనా జరిగే అవకాశం ఉందా ఏంటి?
అది ఉపయోగం లేదు కదా. అది ఏంటి వాళ్ళు వెళ్ళి చెంప మీద కొట్టామని వచ్చింది. పర్మనెంట్ గా ఇది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు పాకిస్తాన్ ఏడిపించేది ఎలా చేయాలి, బెలూచిస్తాన్ ద్వారా చేయాలా, మనం కాశ్మీర్ బార్డర్ మీదే వద్దామా, ఆ పక్కన నుంచి యుద్ధం ఎందుకు చేయకూడదు బలూచిస్తాన్ సైడ్ నుంచి, ఇవన్నీ ఆలోచించుకోవాలి. క్విక్ గా మనం నిర్ణయాలకు వచ్చేసి ఎగరకూడదు. ఆ మిలిటరీ కూడా తెలుసు, వాళ్ళ అబద్ధాలు ఆడరు, చాలా గనులు, ఎంతవరకు వెళ్ళాలి, ఎలాంటి రియాక్షన్ వస్తుంది కూడా తెలుసు. ఆల్రెడీ వచ్చింది కదా, ఆల్రెడీ ధరలు పెరిగిపోయినాయి లేదా గత ఐదు రోజుల్లో పాల ధర పెరిగిపోయింది, పెట్రోల్ ధర పెరిగిపోయింది, డీజిల్ ధర పెరిగిపోయింది.
అవునవును అవును.
వార్ అంటే అది వారు వారు వాసన రాగానే ధరలు పెరిగి
ఓకే, సో పాకిస్తాన్ అస్తిత్వం మీద దెబ్బ కొట్టాలంటారు ముందు.
మీకు ఈ వారం రోజులు చాలా కేర్ఫుల్గా చాలా కేర్ఫుల్గా పోరాడాలి, ఆలోచించాలి, వాళ్ళని బెదిరించాలి, ఎంత చేయాలో కేర్ఫుల్గా చేస్తే భారతదేశం చాలా ఫ్యూచర్ ఉన్నది, గ్రేట్గా ఉంటుంది.
Right right thank you sir, thank you so much for your valuable time. Thank you so much.
Thank you.